చిన్నికి బాలరాజు గురించి మొత్తం నిజం తెలిసిన తర్వాత నోరా నానా అని పిలుస్తూ గట్టిగా వెళ్ళి కౌగిలించుకుంటుంది. ఆ పిలుపుతో చిన్ని కౌగిలితో బాలరాజు తండ్రిగా పరవశించిపోతూ ఉంటాడు. నా కూతురు నన్ను నోరారా నాన్న అని పిలిచింది, ఇంతకన్నా నాకేం సంతోషం కావాలి, ఇంతకన్నా నాకు ఏ ఆనందం కావాలి అంటూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అయితే నేనే శ్రేయోభిలాషిని కానీ మీ అమ్మ జీవితంలో జరిగిన దాని గురించి కానీ ఇదంతా నువ్వు మీ అమ్మకు చెప్పకూడదు, కావేరి నిర్దోషి అని ప్రపంచానికి తెలియజేసిన తర్వాతే నేను ముందుకు వస్తానన్నట్టు చెప్తాడనమాట. చిన్ని దగ్గర మాట తీసుకుంటాడు. అయితే చిన్ని ఇంటికి వెళ్ళిపోతుంది. ఎలా అయినా సరే అమ్మని నాన్నని కలపాలి అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక కావేరి వచ్చి కూరగాయలకు వెళ్తున్నాను చిన్ని, వస్తావా అంటే సరేనమ్మా అంటూ వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ బాలరాజుకి ఫోన్ చేస్తుంది. నాన్న నిన్ను ఒకసారి చూడాలనిపిస్తుంది రావా అంటే సరే అని వస్తాడనమాట. ఇక కావేరి చిన్ని ఇద్దరు కూరగాయలు తీసుకుంటూ ఉంటారు. ఇంతలో బాలరాజు అక్కడికి వస్తాడు. చిన్ని పరిగెత్తుకుంటూ వెళ్ళి నేను బాలరాజుతో మాట్లాడుతూ ఉంటుంది. అదేంటమ్మా చూడాలని చెప్పావు, మళ్ళీ ఈవిడని వెంటేసుకుని వచ్చావు అంటే, ఏమో నాన్న చూడాలనిపించింది అనేది చెప్తూ ఇక కావేరి వాళ్ళిద్దరిని చూసి కోపంగా ఏయ్ రౌడీ నువ్వెందుకు వచ్చావు అంటూ బాలరాజు మీదకి గొడవకు దిగుతుందనమాట. ఇద్దరు చూస్తే చాలు టామ్ అండ్ జెర్రీలాగా గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఇక చిన్ని ఆపి అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ వదిలేయమ్మ అనేది అంటూ ఉంటే ఇంకొకసారి ఇటువైపుగా వచ్చిన చిన్నితో మాట్లాడి చూసినా ఊరుకోను అంటే, అదేంటండి మీరు అలా మాట్లాడతారు, నీ కూతురుతో ఏదో మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఇస్తారేంటి, నా కూతురుతో నేను మాట్లాడుకున్నాను అన్నట్టు చెప్తారు. అయితే చిన్ని ఉండి నాన్న మీరు ఇలా పోట్లాడుకుంటూ ఉంటే చూడడానికి బాగాలేదు, మీ ఇద్దరు ప్రేమగా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటే చూడాలనిపిస్తుంది, నువ్వే ప్రయత్నం చేయొచ్చు కదా అని చెప్పని ముందుకు నెడుతుంది. సరేనమ్మా నీకోసం ఏమైనా చేస్తారని చెప్పని కావేరి దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. కావేరియా కోపంతో విర్రవీగిపోతూ ఉంటుంది. నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా నువ్వు, మనం ఫ్రెండ్లీగా ఉండాలా, నీది రౌడీ ముఖము, నేను టీచర్ని, నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంట్రా అంటూ సొరకాయ తీసుకొని మొహం పగలగొట్టేస్తాను ఇంకొకసారి ఫ్రెండ్ గ్రిండ్ అన్నావంటే అంటూ కోపంగా చూస్తూ ఉంటుంది అనమాట. అది కాదండి, కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం, మనం ఎందుకు గొడవలు పడాలంటే, నీ బాగోతం నీ జీవితం మొత్తం నాకు తెలుసురా, నీతో నాకేంటి ఫ్రెండ్షిప్ అంటూ చిన్నిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా చిన్ని ప్రయత్నం చెయ్యి చెప్తూ ఉంటే ఎలా అమ్మా ప్రయత్నం చేసేది చూడు ఎలా మీదకి వచ్చేస్తుంది అంటూ చెప్తాడు. ఇక ఆ తర్వాత నైట్ చిన్ని బాలరాజు దగ్గరికి వెళ్ళి ఈ ప్రయత్నంతోనే ఆపేయకు నాన్న, అమ్మకి నీ మీద కోపం పోయేంత వరకు మనసు మారేంత వరకు ఎన్ని ప్రయత్నాలు చేయనానా, నా కోసం మీ ఇద్దరు ప్రేమగా ఉంటే మీ ఇద్దరితో నేను ప్రేమగా ఉండాలని కోరుకుంటున్నానని చెప్పడంతో బాలరాజు ఓకే అంటాడు. బాలరాజు క్యారెక్టర్లో ఉన్న వ్యక్తి గురించి చెప్పాలి అంటే ఇంతకు ముందున్న సీరియల్లో విలన్గా చేశాడు, ఈ సీరియల్లో హీరోగా చేస్తున్నాడు. కానీ ఈ సీరియల్ నచ్చినంతగా ఏ సీరియల్లో నచ్చలేదు. చిన్నికి తండ్రిగా తన క్యారెక్టర్లో అయితే జీవించేస్తున్నాడని చెప్పవచ్చు. నిజంగా బాలరాజు క్యారెక్టర్తో లవ్లో పడిపోవచ్చు అనమాట.